రేయ్, ఇలా రోడ్డు కడ్డంగా టిఫిన్ సెంటర్ పెట్టారేంట్రా? తీసేయండి. ఏంట్రా చూపు, చెప్పేది అర్థం కావట్లేదా? తీసేయండి. ఏయ్ లేవండి అయ్యా, లేవండి.
ఎస్ఐ గారు, తినేవాళ్ళని తిననివ్వండి.
తీసేయమని చెప్తున్నాను కదా.
ఎందుకు తీయాలి? మేం ముందుగా అన్ని పర్మిషన్స్ తీసుకునే ఇక్కడ బండి పెట్టాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా లీగల్గానే మేం బండి నడుపుకుంటున్నాం. ఢిల్లీ మున్సిపాలిటీకి అమౌంట్ కూడా కడుతున్నాం. ఇంకెందుకు తీయాలి?
మర్యాదగా ఇక్కడి నుంచి 30 మినిట్స్లో బండి తీసేయలేదంటే ఈసారి లాకప్లో వేసి కొట్టడం కాదు, ఏకంగా థర్డ్ డిగ్రీ ఇవ్వాల్సి వస్తుంది.
ఏంటి థర్డ్ డిగ్రీ ఇస్తారా? ఏది ఇవ్వండి చూద్దాం.
ఏంటి నీకంత ధైర్యం? ఇక్కడ ఎవరికీ ఇబ్బంది లేదని నువ్వంటున్నావు, కానీ ఇక్కడ మీ బండి వల్ల ఇబ్బంది పడుతున్నామని ఆల్రెడీ మాకు కంప్లైంట్ వచ్చింది.
కంప్లైంట్ ఇస్తే చూపించండి. ఎవరు కంప్లైంట్ ఇచ్చారో చెప్పండి. అయినా బండి ఇక్కడి నుంచి తీయాలంటే మీరు కాదు కదా రావాల్సింది. మా వల్ల ట్రాఫిక్కి ఏమీ ఇబ్బంది లేదు, చుట్టుపక్కల ఏ ఇళ్లకు కూడా ఇబ్బంది లేదు. ఇంకెందుకు కంప్లైంట్ చేశారు? ఎవరు కంప్లైంట్ చేశారు?
అది మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మర్యాదగా తీస్తారా లేదా మొత్తం పగలగొట్టమంటారా?
దమ్ముంటే పగలగొట్టి చూడు.
ఏంట్రా దమ్ము గిమ్మని మాట్లాడుతున్నావు? హేయ్,
ఏ ఎస్ఐ, ఏంటి కర్ర లేపుతున్నావు? కొడతావా? కొట్టు చూడు. నీ యూనిఫామ్కి గౌరవం ఇచ్చి ఆ రోజు స్టేషన్లో జస్ట్ వార్నింగ్తో వదిలేశాను. అదే నీ ఒంటి మీద ఆ డ్రెస్ లేకపోతే నీకు నేను ఇచ్చే ట్రీట్మెంట్ వేరే విధంగా ఉండేది. వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటుంటే మధ్యలో నీకొచ్చే నష్టమేంటి?
కంప్లైంట్ వచ్చింది.
కంప్లైంట్ వస్తే కేసు రాసుకో. ఆ కేసులో ఎంత న్యాయం ఉంది, ఏం చెయ్యాలనేది మున్సిపాలిటీ వాళ్ళు చూసుకుంటారు. నీ ఇష్టానికి నువ్వు వచ్చేసి మా వాళ్ల మీద దౌర్జన్యం చేయాలని చూస్తే మర్యాదగా ఉండదు. నిజానికి ఈ బండి వల్ల ఇబ్బంది అనుకుంటే ఎవరు రావాలో వాళ్ళు వస్తారు, వాళ్ళని పంపించు.
అంటే ఏంటి సార్, మీరు చెప్పినట్టు మేము వినాలా?
తప్పు చేస్తే మీరు చెప్పింది మేము వింటాం. ఏ తప్పు చేయనప్పుడు వినాల్సిన అవసరం లేదు. మర్యాదగా చెప్తున్నాను, మీ డ్యూటీ మీరు చేసుకోండి. కాదని మరోసారి నా అల్లుడి జోలికొచ్చినా, ఈ బండి జోలికొచ్చినా ఈ ఊర్లోనే లేకుండా చేస్తాను. మాట్లాడమంటావా మీ ఏసీపీ గారితోటి? మాట్లాడమంటావా మీ డిఎస్పీ గారితోటి?
ఎందుకులేండి సార్. కానిస్టేబుల్ పద.
ప్రసాదు,
వాడేదో స్టేషన్లో బెదిరించినట్టు బెదిరిద్దామని వచ్చాడు. ఇలాంటి బెదిరింపులకు మీరేం భయపడాల్సిన అవసరం లేదు. చిల్లర కోసం ఆశపడేవాడికి అంతుంటే కష్టపడేవాళ్ళు మీకెంత ఉండాలి? మీ పని మీరు చూసుకోండమ్మా, ఎవరొస్తారో నేను చూస్తాను.
నా బిడ్డకి ఏమైందండి? ఉన్నట్టుండి అలా పడిపోయిందేంటి? ఈ 2 రోజుల నుంచి బయట పడుకోవడం వల్ల ఆ మంచుకేమైందో ఏమిటోనండి.
ఏం కాదులే, ఊరుకో.
ఏమై ఉంటుంది?
ఏమో నాకేం తెలుసు. ఇంట్లోకి రావటానికి ఇదొక డ్రామా ఏమో.
డాక్టర్ గారు, మా అక్కకి ఎలా ఉంది?
మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ అందరికీ గుడ్ న్యూస్.
గుడ్ న్యూసా? ఏంటండి?
She's pregnant.